ఈ ఆర్పి అంటే ఆర్పి టీం, ఆ కింద సంఘాలు ఉంటాయి. అయితే ఈ సంఘాలకు వీళ్ళు లోన్లు ఇప్పిస్తుంటారు, వీళ్ళంతా ఆర్పీలు. నిన్న మన నిజాంపేట్ మున్సిపాలిటీ, జవహర్ మున్సిపాలిటీ, ఈ మేడ్చల్ జిల్లా కాన్స్టిట్యున్సీలో ఆడిట్ చేస్తారు. అంటే ఆడిట్ అనేది తెలంగాణ స్టేట్లో ఏడ లేదు, ఏ జిల్లాలో లేదు, అసలు తెలంగాణ స్టేట్లోనే లేదు అసలు ఆడిటింగ్ అనేది. కానీ ఒక మేడ్చల్ జిల్లాలో మాత్రమే నిజామాబాద్ మున్సిపాలిటీ, జవహర్ మున్సిపాలిటీ వీళ్ళు ఆడిట్ అని 2000, 3000 కలెక్షన్ అని పీడీ అనిల్ సార్ చేయడం జరిగింది. దాంతో పాటు మనం గతంలో కూడా మున్సిపాలిటీ కూడా మనము మన లెటర్ ప్యాడ్ మీద కేకే ఛానల్ లెటర్ ప్యాడ్ ఇచ్చడం జరిగింది. వాళ్ళు మనకు ఒక రిసీప్ట్ ఇచ్చారు. రిసీప్ట్ ఇస్తే నిన్న వేనా ఇలా ఏముంది అంటే నేను మళ్ళీ చెప్తున్నా, గతంలో కూడా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, 1500, 1550, 2000, 3000 అని వసూలు చేస్తారట. కానీ అనిల్ సార్ ఏం చేసాడు పీడీ, ఇది 2019 పేపరు, 2019లో కొంచెం ఎడిటింగ్ చేసి 200, 300 పెట్టి డమ్మీ ఆడిటర్ని పెట్టి కలెక్షన్ చేసడం జరిగింది. ఇది మేము ఇచ్చిన తర్వాత గత పోయిన సండే, సారీ, పోయిన మండేగా అయిపోయింది, మొన్న మండే అయిపోయింది, మళ్ళీ మండే వస్తుంది. ఇలా ప్రజావాణి ఇచ్చింది, ప్రజావాణిలో మేము ఇచ్చడం జరిగింది. ప్రజావాణిలో ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు ఒక వీళ్ళ యొక్క యూనిట్ ఉన్నది, ఇలా సంఘం ఉంది. అయితే వీళ్ళంతా తెలంగాణ స్టేట్ నుండి ఇన్ఛార్జిగా ఇక్కడ అశోక్ అన్న, మేడ్చల్ జిల్లా నుండి ఈ చెల్లె. అయితే ఇక్కడ పీడీ మేడము, అంటే మన అనిల్ సార్ కంటే పెద్ద పీడీ మేడం, ఈ పీడీ మేడంకి లెటర్ ఇస్తారు. ఏమి ఇస్తారు ఒకసారి న్యూస్ చూడండి, వినండి.
జిల్లాలో ఉన్న ఎస్హెచ్జీలలో ఆడిట్ పేరుతో ఒక్కొక్క గ్రూపు నుండి 2000 నుండి 3000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. దీన్ని వెంటనే నిలిపివేయాలని ఈ రోజు జిల్లా పీడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆడిట్ రిపోర్ట్ కూడా ఇవ్వకుండా, తీసుకున్న డబ్బులకు రిసిప్ట్ కూడా ఇవ్వకుండా ఎస్హెచ్జీల నుండి అక్రమంగా డబ్బులు వసూలు
అయితే ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. వసూలు చేయొద్దని ఈరోజు నిన్న కలెక్టర్ ఆఫీసులో ఇచ్చడం జరిగింది. అందరూ పీడీలు అంటే ఈ 13 మున్సిపాలిటీ నుండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పీడీ తీసుకొని అందరు కలిసి వెళ్ళడం జరిగింది. ఈ మేడంకి ఇచ్చడం జరిగింది. ఇచ్చిన తర్వాత కొత్త సమాచారం ఏమైందంటే ఇవాళ వచ్చిన న్యూస్ మీకు చెప్తాను నేను.
చేయడాన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. అంతేకాదు, మేల్ ఆడిటర్స్ ని పెట్టి ఆడిట్ చేయించడం మహిళలను ఇబ్బందికి గురి దానికి ఆర్పీలను బాధ్యులు చేసి వారి జీతాల నుంచి డబ్బులు కట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
ఇక ఇక్కడ అంతా గుంపులా కూర్చున్నాం. ఇక ఇక్కడ ఉన్నాడు అనిల్ సార్. ఈ అనిల్ సారు మొత్తం ఏం చేసిండు, 13 మున్సిపాలిటీ కేసెస్ పెట్టిండు మంచిగా. కానీ నిజామాబాద్ మున్సిపాలిటీ, జవహర్ మున్సిపాలిటీ కలెక్షన్ చేయించిండు అయ్యా. ఇక్కడ మేము కూర్చున్నా, ఇలా అంతా పీడీలు, ఇక్కడ మేడం, పీడీ మేడం ఈ మేడ్చల్ జిల్లాకు. అయితే ఈ విషయం మీకు ఎందుకు ఈ ఫోటో చూపిస్తున్నా అంటే, ఈ మహానుభావుడు ఏమంటాడు, డబ్బులు వసూలు చేసారు కదా, డబ్బులు వసూలు చేసిర్రు, ఒక్కొక్కరు 2000 వసూలు చేసిర్రు. 2000 వసూలు చేస్తున్నట్టు కూడా మనకు ఎవిడెన్స్ చూపెట్టినాం గతంలో కూడా, ఆర్డీఎం కూడా లైవ్ తీసుకోవడం జరిగింది. ఈయన ఏమన్నాడు ఇక్కడ అడిగినా, మరి డబ్బులు కలెక్షన్ చేస్తారు కదా సార్, రిటర్న్ ఇస్తారంటే, ఇయ్యం రిటర్న్ ఇయ్యం, అవి అటే పోతాయి. ఎటు పోతాయి అంటే అవి చేసిన అయిపోయినాయి. లక్షలు తీసుకుంటారా? గవర్నమెంట్ ఎంప్లాయీకి లక్షలు లేవు, లక్ష లక్షలు ఎట్లా తీసుకుంటారని మాట్లాడితే అవి రావంటాడు. ఇవాళ జవహర్ మున్సిపాలిటీలో 1100 గ్రూపులు ఉన్నాయి. 1100 గ్రూపులు అంటే ఎన్ని వందల గ్రూపులు లెక్క పెట్టినా కానీ 15 లక్షలు తిన్నాడు ఈ పెద్ద మనిషి. వీళ్ళందరూ ఏం చెప్తారు, పైసలు రావని చెప్తాడు. ఎట్లా రావు? అదే జవహర్ మున్సిపాలిటీలోని ఇవాళ కొంతమంది ఆడబిడ్డలు ఫోన్ చేసిర్రు, వాస్తవానికి ఈయనే సపోర్ట్ అవుతారు పీడీలు. అక్కడ కలెక్షన్ జరిగింది. కొత్త సంఘాలు ఇప్పుడు భార్గవ మేడం ఉంటుంది, భార్గవ మేడము ఈ బోడుపల్లి మున్సిపాలిటీకి జవహర్కి ఇన్ఛార్జి. ఆ భార్గవ మేడం ఏం చేస్తుందట, ఫోన్ చేసి అక్కడ జవహర్ మున్సిపాలిటీ పీడీలో ఫోన్ చేసి మీరు అట్లా లెక్క చూపెట్టకూరి, కొత్త కొత్త సంఘాలు చూపెట్టురట. కొత్త కొత్త సంఘాలు చూపిస్తారండి? కొత్త సంఘాలు అంటే 200 మంది, 300 మందా, 10 గ్రూపులు, 20 గ్రూపులయా? ఒక పీడి కింద 50 గ్రూపులు ఉంటే 10 గ్రూపులు చూపిస్తారా? ఒక పీడి కింద 40 గ్రూపులు ఉంటే 10 గ్రూపులు చూపిస్తారా? 10 సంఘాలు చూపిస్తారా? ఈ రకంగా స్కామ్ జరుగుతుంది. మళ్ళీ కొత్త స్కామ్, కొత్త స్కామ్. ఈ మేడం ఎంక్వైరీ చేయమని చెప్తే ఏం చేస్తారు? ఈ మేడం పోయే వరకు మొత్తం గోల్మాల్ చేసి ఒక పనికిరాని చిట్టా చూపెట్టడానికి ప్లాన్ చేస్తారు. మళ్ళా అదే జవహర్ మున్సిపాలిటీలో ఇక్కడ ఏమవుతుందంటే ఆర్పీలే, ఇక్కడ ఆర్పీలు ఎవరైతే ఉన్నారో ఆర్పీలే అందులో సపోర్ట్ చేస్తారు. కుళ్ళ అర్థమైపోయింది నాకు, అర్థం కుళ్ళ అర్థమైపోయింది ఇక్కడ నాకు మొత్తం అర్థమైపోయింది. ఇక్కడ ఎవరు దొంగలంటే ఆర్పీలకి దొంగలని పేరు వస్తుంది. చూడు ఆడబిడ్డలారా, మీ అందరికీ అదే చెప్తా, జవహర్ మున్సిపాలిటీ ఆడబిడ్డలారా మీకు చెప్తున్నా, తిన్నదీనే మీరు అందరు కలెక్షన్ ఆయనకి ఇచ్చారు సంఘం దగ్గరికి వెళ్ళి. మేము ఎంక్వైరీ చేస్తేనేమో ఎన్ని వందల మంది, ఎన్ని వందల సంఘాలు అంటారు, అక్కడ ఉన్నదేమో 1100 చిల్లర సంఘాలు ఉన్నాయి. ఇలా కొత్త కొత్త ఆ సంఘాలకి వసూలు చేసినామని కొత్త రిపోర్ట్ తయారు చేస్తారట. మరి మేము విడిచిపెడతామా? ప్రతి సంఘం మేము ఎంక్వైరీ చేస్తాం. 1100 సంఘాలు ఉన్నాయి. అక్కడ 33 మంది ఆర్పీలు ఉన్నారు. మరి 33 మంది ఆర్పీలు ఒక్కొక్క ఆర్పీ కింద 40 గ్రూపులు, 50 గ్రూపులు అంటే గ్రూపులు అంటే సంఘాలు, 40 గ్రూపులు, 30 గ్రూపులు, ఆ 30 సంఘాలు, 40 సంఘాలు, 20 సంఘాలు ఒక్కొక్క ఆర్పీ కింద.
అట్లనే గతంలోనే మాట్లాడిన రోజులు ఉన్నాయి. అదే జవహర్ మున్సిపాలిటీ నుండి మాట్లాడిన రికార్డు నా దగ్గర కూడా ఉన్నాయి అందరితో, ఎంతెంత కట్టినా అనేది కూడా. అవన్నీ మర్చిపోతున్నారు మీరేమన్నా? ఇలా భార్గవ మేడం ఫోన్ చేయంగానే అక్కడ ఉన్న వాళ్ళకు సపోర్ట్ చేసి తక్కువ చూపెట్టరు. మొన్న అయితే భార్గవ మేడం ఈ మేడం ముందు 10 లక్షలు 8 లక్షలు కలెక్షన్ చేసినాం సార్ అని చెప్పింది. మరి మళ్ళీ ఇప్పుడు ఏం చూపిస్తారు? మళ్ళీ 3 లక్షలు చూపిస్తారా? ఇది అంత పెద్ద తొడి దొంగల ముచ్చట ఉంది, ఒక తోటి దొంగల ముచ్చట ఉన్నది. ఇది అసలు మొత్తం పెద్ద స్కామ్, చాలా పెద్ద స్కామ్. అరే తవ్వుకుంటే అయితే పెంకలు వెళ్తున్నాయి. అసలు ఎట్లా మాట్లాడుతుందంటే లొట్టపసి మాటలు మాట్లాడుతున్నా అని గట్టిగానే మాట్లాడు. ఇంకా ఎవరో భయపడ్డాడు ఇక్కడ, కానీ ఎవరు భయపడలేదు. అనిల్ సార్ చెప్తున్నారు, ఎవరు భయపడలేదు ఇక్కడ. నువ్వు బరాబర్ తప్పు చేస్తున్నావు, నువ్వు నీకు అర్థమైతలేదు, ఏమో అనుకుంటున్నావు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను గవర్నమెంట్ నన్ను ఎవరు ఏమని అనుకుంటున్నావు కదా. వీళ్ళంతా ఎందుకు వచ్చారు అనుకున్నావు? నీకోసం ఆడి ఏదో వచ్చిర్రు. ఇలా పగనా నీ మీద ఏమన్నా? నువ్వు చేసే కథలు వేరు, చేపించే కథలు వేరు. మన మీదకి భార్గవ మేడం చెప్తా, భార్గవ మేడం జవహర్ మున్సిపాలిటీ ఫోన్ చేసి అక్కడ ఉన్న ఆర్పీలో ఫోన్ చేసి మాట్లాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరు ఆగం చేస్తారు? ఇప్పుడు పైసలు ఏమని చెప్తే మీరు పైసలు రావు, ఇట్లా తీసుకుంటారండి. ఈ 12 మంది ఎవరైతే 12 మంది ఆడియోలో మిలిపోయాయని మేము మాట్లాడతాం. అదేం తెలుసు చూస్తా నేను. ఏ గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి అఫీషియల్ ఏంది, వాళ్ళ ఐడి కార్డు ఏంది, మేము మాట్లాడతా నేను. ఇప్పుడు మేము ప్రజావాణి ఇచ్చి 2 వారాలు అయిపోయింది, ఇక్కడ మాకు తీర్పియలే, లెక్క చెప్పలేదు. ఇవన్నీ ఆగమాగం ఆగమాగం ఆగం చేసుకుంటా జనం ఆగం చేస్తారు, మహిళలు ఆగం చేస్తారు, ఆడబిడ్డలు ఆగం చేస్తారు. అరే తెలంగాణ స్టేట్లో ఏ జిల్లాలో లేనిది ఇక్కడ మేడ్చల్ జిల్లాలో చేపిస్తుండు. ఈయన సపోర్ట్ మరి మేడమా? నాకు అర్థం కాదు. లేకపోతే జాయింట్ కలెక్టర్ సపోర్ట్ చేస్తురా? దేనికోసం? డబ్బులు కట్టినప్పుడు లీగల్గా ఎంక్వైరీ చేసి డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఇచ్చేవాడు ఆడబిడ్డలకు, అదే పని. ఇంతవరకు దీన్ని యాక్షన్ తీసుకుంటే ఇప్పటి వరకు ఏం లేదు, శూన్యం, జీరో. మేము ఇట్లా KK News interview కాకపోతే ఇలా 13 మున్సిపాలిటీలు మొత్తం అయినా ఏమైనా మొత్తం మిగుతుండే విన్నారా? ఒకవేళ కేకే ఛానల్ ఇంటర్వ్యూ కాకపోతే ఈ స్కామ్ అంతా బయట పెట్టకపోతే మేడ్చల్ జిల్లా మున్సిపాలిటీ 13 మున్సిపాలిటీ మొత్తం అంగారంగా చేస్తుండే. ఒక మున్సిపాలిటీకి 20 లక్షలు పెట్టుకున్నా 2 కోట్ల 60 లక్షలు తింటుండే ఈ పెద్ద మనిషి. ప్రజావాణిలో మనం ఇస్తే లెటర్ ప్యాడ్ ఇచ్చినాం. ఇప్పుడు కాదు, ఎప్పుడు పోయిన సోమవారం అయిపోయింది, మొన్న సోమవారం అయిపోయింది, మళ్ళీ సోమవారం వస్తుంది. ఇప్పటి వరకు ఏం న్యాయం జరగలేదు ప్రజావాణిలో. దేనికి ఇచ్చినామయ్యా అంటే ఇటు జవహర్ మున్సిపాలిటీలో ఐదు జరుగుతుంది అని మనం KK News letter pad ఇచ్చినాము. వాళ్ళు ఒక రసీదు ఇచ్చిర్రు. నేను మళ్ళీ చూపిస్తున్నా మీకు. ఇందులో ఏముందయ్యా అంటే 2019 పేపర్ పెట్టుకో అన్నిసార్లు పెట్టుకొని కహానాన్ని 203 వసూలు చేస్తుండు. ఇలా ఫ్రీ ఇవ్వాలని ఉంది.
అయితే దీంతో పాటు ఏమవుతుందంటే ఇప్పటివరకు మనకు ఎలాంటి సమాధానం లేదు. నిన్న నేను పోయినా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా, పోయిన తర్వాత సంఘం అంతా వచ్చిర్రు, ఆడిట్ చేద్దామని చెప్పడం జరిగింది. ఓకే, దాంతో పాటు బలమని అధ్యక్షురాలు ఈ మేడం.
26,000.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే నిన్న మనకు వచ్చిన సమాచారం, మళ్ళీ ఈ రోజు వచ్చిన సమాచారం కూడా జవహర్లో డబ్బులు కలెక్షన్ అయింది కాబట్టి, ఆడిట్ చేసింది కాబట్టి ఇటు భార్గవ్ మేడము ఫోన్ చేశాట, అంతగానము కలెక్షన్ చేయలేదు, కొత్త కొత్త సంఘాలు ఉంటాయి కదా, కొత్త గ్రూపులు కలెక్షన్ చేసినామని చెప్పుకొస్తారు. మళ్ళీ ఈరోజు సమాచారం. నేనేమంటున్నా, భార్గవ్ మేడం గారు ఇటు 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 మన అనిల్ సారు అని వీళ్ళు ఏం మొన్ననేమో ఆ మేడం ముందేమో ఈ మేడం ముందు 8 లక్షలు 9 లక్షలు అని భార్గవ్ మేడం చూపెట్టడం జరిగింది. ఈ మేడంకు పీడి మన మేడ్చల్ జిల్లాకు ఈ పీడీ కింద అనిల్ సార్. అయితే ఇవాళ మన సమాచారం ఏమొచ్చిందంటే అదే జవహర్ మున్సిపాలిటీలో మీ ఎంక్వైరీ పోవాలి కదా, మళ్ళా కొత్త స్కామ్ ఏమవుతుందంటే, కొత్త ముచ్చట ఏమవుతుందంటే ఫోన్ చేసి మీరు అంతగానో వసూలు చేయాలని చెప్పకూరి, తక్కువ తక్కువ లెక్కలు చూపెట్టుర్రి. ఒక్కొక్క ఆర్పీ కింద 30 గ్రూపులు, 40 గ్రూపులు, 50 గ్రూపులు సంఘాలు అన్నట్టు. గ్రూపులు అంటే ఒక ఆర్పీ కింద సంఘాలు 30 సంఘాలు, 40 సంఘాలు ఉంటాయి. అట్లా కొత్త సంఘాలు లెక్కలు చేసినామని ఒక రిపోర్ట్ ఇయ్యని భార్గవ మేడంకు అక్కడ ఆర్పీలో చెప్పుడు జరిగింది. అక్కడ 1100 సంఘాలు ఉన్నాయి, 33 మంది ఆర్పీలు ఉన్నారు. అలా ఇద్దరు ముగ్గురు ఆర్పీలు మాత్రమే భార్గవ మేడం సపోర్ట్ చేస్తారు, ఇటు అనిల్ సార్ సపోర్ట్ చేస్తారు. ఆడబిడ్డలారా మీరు అట్లా తప్పులు చేయకూరి దయచేసి, ఎందుకంటే ప్రాబ్లం మీకు ఎందుకంత బాధ, మన దగ్గర అంతా చిట్టా ఉంది. నేను కూడా వచ్చి జవహర్ వచ్చి అడుగుతా అందరినీ, ఎందుకంటే మేము చేయటే కదా అంత బయటకు వచ్చింది. ఇలా మేము లేకపోతే స్కామ్ అంతా బయట పడపోవు, లేకపోతే అన్ని సార్ మొత్తం అంతా నాకుతుండే. ఇలా అన్ని సార్ అంటాడు ఎవరికొక రూపాయి ఇయ్యమేము, ఆడి మరి డబ్బులు కలెక్షన్ అయినా ఇయ్యాలి కదా సార్ అంటే ఏం మాట్లాడతారంటే ఎవ్వరికి ఇయ్యము. ఆ 12 మంది వాళ్ళు ఆడిట్ చేసిన వచ్చారు. ఆ 12 మంది ఎవరయ్యా? గవర్నమెంట్ ఎంప్లాయా, అంటే సెంట్రల్ గవర్నమెంటా, తెలంగాణ స్టేట్ గవర్నమెంటా, ఎక్కడ వాళ్ళు? మీరు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి నేర్పించి ఓ బోకస్ మాటలు చెప్పి వాళ్ళకి ఐడి కార్డు ఏది లేదు, అసలు ఐడి కార్డు లేదు, ఏది అఫీషియల్ కాదు, వాళ్ళు నాన్ అఫీషియల్ వాళ్ళు. వాళ్ళు చెప్పి అర్థం చేయించినావు, లక్షలు కలెక్షన్ చేయించినావు. ఇలా మేము అంతా వేయలేరు, 3 లక్షలే, 4 లక్షలే, 5 లక్షలే అంటున్నావు. ఇది ఇట్లా చేస్తుంది కాబట్టి ఇది జవహర్లో కూడా ఈ రకంగా జరుగుతుంది. మరి ఇది విషయం ఏడు దాకా వస్తుందని మనకు అర్థమైతే లేదు, చూద్దాం ఈ విషయం ఏడు దాకా చూస్తా నేను.
శ్రీనిధి పేరుతో సోషల్ ఆడిట్ జరిగిన
అయితే వీళ్ళందరూ కూర్చున్నారు. అనిల్ సార్ ఏమంటాడు, సార్ డబ్బులు కలెక్షన్ అయినా కదా మరి ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వమంటాడు ఈయన, ఈ పెద్ద మనిషి. ఎవరికి ఇవ్వాలంటే అక్కడ దాదాపు 18 లక్షలు 20 లక్షలు కలెక్షన్ చేసిండు, రెండు మున్సిపాలిటీ కలెక్షన్ చేసిండు వీళ్ళు. ఇప్పుడు ఏం జరగనట్టు ఈ మేడం ఏమంటుంది, పీడీ మేడము మనతోనేమో లెక్కలు చేపిస్తున్నాము అంతా తీస్తున్నాం అని చెప్తుంది. మరి మనకి ఏం జరుగుతుందో అర్థమైతే లేదు. మరి కొత్త సంఘాలకు ఏముంటుంది, కొత్త సంఘం 200 రూపాయలే, వీళ్ళేమో 2000 వసూలు చేసి మొత్తం 1100 గ్రూప్గా 800 ఎక్కువ ఎక్కువ 800 అయినా కానీ నీకు 18-19 లక్షలు అవుతుంది, 15 లక్షలకు అవుతుంది. ఈ పైసలు ఎవరు తిన్నారని ఇప్పుడు లెక్క చెప్తారు, వాళ్ళే తిన్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళే అంటారు. ఇటు భార్గవ మేడము, ఇటు అనిల్ సారు. వాళ్ళు ఎవరంటే వాళ్ళు ఎవరు తినేటోళ్ళు, అది చేసేటోళ్ళట. అయితే నేను ఏమంటున్నా, నేను వీళ్ళు వదిలిపెట్టినా కానీ వదిలిపెట్టా, వీళ్ళంతా ఆర్పీలే. 13 మున్సిపాలిటీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి నిన్న ఆడిట్ చేయొద్దని ఇచ్చుడు జరిగింది యూనియన్. అయితే ఇవాళ జవహర్లాల్ ఏం చెప్పారంటే, వీళ్ళు ఏం చెప్తున్నారంటే మళ్ళీ ఏం చెప్పిస్తుండు అనిల్ సార్ అంటే ఫోన్ చేపించి కొత్త కొత్త వాళ్ళు సంఘాలని అవి చెయ్యిర్రి వేరే లేదు అని చెప్పుకొస్తుండు. కానీ ఏమి విడిచిపెట్టాను సార్, అనిల్ సార్ నేను ఏమి విడిచిపెట్టాను, అన్ని ఎవిడెన్స్ ఉంది, అందరు రికార్డింగ్లు నా దగ్గర ఉన్నాయి, అది ఎంతమంది కట్టిర్రు అంతా నాకు తెలుసు, అంతా వసూలు చేసిర్రు. అప్పుడేమో 8 లక్షలు 9 లక్షలు అన్నారు, ఇప్పుడు మళ్ళీ ఏం లేదు జీరో అని మళ్ళా మీరు మన భార్గవ మేడం ఫోన్ చేపించి అక్కడ ఉన్నవాళ్ళని భయపడిపించి అన్నీ సార్ వాళ్ళు బెదిరిస్తున్నావు అన్నట్టు పీటీలని, మీరు తక్కువ చేయరు లేకపోతే బాగుండదని, నువ్వు ఇచ్చే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఏం కాదు అందరిది, ఇలా జీతాలు 6,000 సర్వ కష్టపడతారు పీడీలు, అలా జీతాలు 6,000. ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా, ఎంపీ ఎలక్షన్ అయినా, ముఖ్యమంత్రి ఎలక్షన్ అయినా, ఊర్లో సర్పంచుల ఎలక్షన్ అయినా, మున్సిపల్ ఎలక్షన్ అయినా, ఆఖరికి మున్సిపాలిటీ చెట్లు పెట్టాలన్నా మళ్ళీ సంఘాలు కావాలి, వాళ్ళ గ్రూపులు కావాలి, వాళ్ళ గుర్తింపు లేదు. ఇలా వాళ్ళ జీతం ఎంత అంటే 6,000. 6,000 కూడా చక్కగా ఇయ్యాలి పెద్ద మనిషి, కటింగ్ అంటే అలానంట, అది కూడా కొత్త స్కామ్. ఇది ఈ పరిస్థితి చెప్పుకుంటూ పోతే చాలా వెళ్తాయి. కానీ కావున ఏమంటుందంటే జవహర్ మున్సిపాలిటీలో మాత్రము నేను ఖచ్చితంగా నేను మళ్ళీ అడుగు పెడతా, బరాబర్ మళ్ళీ అందరిని అడుగుతా, అడుగుబిడ్డల్ని ఎవరు సంఘాలు ఎన్ని కట్టిరో ఎవరు కట్టి మొత్తం తీస్తా, మీ లెక్క చేసినా నేను లెక్క చూపిస్తా మీకు, తీసి చూపిస్తా, విడిచిపెట్టే సమస్య లేదు. నువ్వు అనుకుంటున్నావు గవర్నమెంట్ ఎంప్లాయీని నేను ఎవరు చేయాలి అనుకుంటున్నావు అని, నేను తప్పు చేస్తలేను, ప్రతిదీ ఎవిడెన్స్ మాట్లాడుతున్నా, నువ్వు ఎంత చేసినా నేను అంత ముంగడు పోతా సార్ అనిల్ గారు, నేను చెప్పిన సమస్య లేదు. నువ్వేదో గట్టి గట్టిగా మాట్లాడతా భయపడే వ్యక్తులు వాళ్ళు లేరేడా.
ఇది పరిస్థితి. ఇంకా నెక్స్ట్ కూడా మనం ఏ సమస్య వచ్చినా మనం కొట్లాడతాము. ఈ విషయంలో రెడీ ఉన్నాం మనము. ఏదైనా ఎవిడెన్స్ మాట్లాడతా. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని. ఏ సమస్య ఉన్నా కానీ మాట్లాడడానికి మేము ముందుంటాం మేము. ఎందుకంటే మేము చూస్తున్నాం, తవ్వినకు చాలా వెళ్తున్నాయి, పెంకలే వెళ్తున్నాయి అలా. అంత పెద్ద స్కామ్ ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. లోన్ల విషయంలో కానీ చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఇది ఇప్పుడైతే ఇది లెక్క అయిపోవాలి మనకు. మరి ఇవాళ ఉండే, ఈ రోజు ఉండే కానీ మేడము వెళ్ళలేదట. ఎందుకు వెళ్ళలేదంటే వీళ్ళు ఫోన్ చేపించారు కదా, మళ్ళీ లెక్కలు చేయాలి కదా కొత్త కొత్త గ్రూపులు అని. ఆ కొత్త స్కాములు మళ్ళీ చేస్తారు వాళ్ళు. చూద్దాం వాళ్ళు ఏమవుతుందో. నెక్స్ట్ ఎపిసోడ్ అక్కడ జవహర్ మున్సిపల్ అయితే అక్కడ లైవ్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.